నమస్కారం, సిటీ కేబుల్ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు.
The East Godavari District Cricket Association నియంతృత్వ ధోరణి కారణంగా జిల్లాలో కుంటుపడిన క్రికెట్ క్రీడాకారుల భవిష్యత్. ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ జోక్యం చేసుకుని అసోసియేషన్లో నెలకొన్న అవినీతి అక్రమాలపై విచారణ జరిపించి దోషులపై చర్యలు చేపట్టాలని డిమాండ్. ప్రజా పంపిణీకి వినియోగించే ఎండియు వాహనాలు రద్దు చేయడంపై పిఠాపురంలో డ్రైవర్ల ఆందోళన. 25,000 కుటుంబాలు రోడ్డున పడనున్న దృష్ట్యా తక్షణమే ప్రభుత్వ నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలన్న పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వంగా గీత. అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలంలోని దేవాదాయ శాఖలో అవకతవకలు జరుగుతున్నాయని ఆరోపణలు. ఉన్నతాధికారులు విచారణ చేపట్టి చర్యలు తీసుకోవాలన్న ఏపీఆర్సీఎస్ జిల్లా అధ్యక్షులు వల్లూరి రాజబాబు.
ఇక డీటెయిల్స్ చూస్తే, ప్రతిభ గల క్రీడాకారుల భవిష్యత్తును కాలరాస్తూ గత 4 సంవత్సరాల్లో ఏసీఏ నుండి వచ్చిన సుమారు 80 లక్షల రూపాయల నిధులు అసోసియేషన్ నాయకులు దారి మళ్లించారని the East Godavari District Cricket Association సభ్యులు డాక్టర్ శివకుమార్, బాపిరాజు, సత్యస్వరూప్, నగేష్లు ఆరోపించారు.
కాకినాడ జయ రెసిడెన్సీలో the East Godavari District Cricket Association general body సమావేశం ప్రెసిడెంట్ డాక్టర్ శివకుమార్ అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, గత 4 సంవత్సరాలుగా అసోసియేషన్లో జరుగుతున్న అవినీతి అక్రమాలను సభ్యుల ముందు ఉంచేందుకు సమావేశం ఏర్పాటు చేసి సభ్యుల అభిప్రాయాలను తెలుసుకున్నామని తెలిపారు. గత 4 సంవత్సరాలలో ఏ ఫార్మెట్లోనూ టోర్నమెంట్ నిర్వహించకపోగా, క్రీడాకారులు వారి ప్రాక్టీస్ నిమిత్తం ఇతర టోర్నమెంట్లలో పాల్గొంటే వారిని పక్కన పెట్టడం వంటి నియంతృత్వ ధోరణుల కారణంగా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. అదేవిధంగా ప్రతిభను పక్కన పెట్టి డబ్బులిచ్చిన వారిని జట్టుల్లో వేయడం వంటి అనైతిక ధోరణులకు స్వస్తి పలికేందుకు ఈ సమావేశంలో తీర్మానించినట్లు తెలిపారు. అసోసియేషన్ కాలపరిమితి ఆగస్టుతో ముగియనున్న నేపథ్యంలో ఎన్నికలకు తేదీని ఖరారు చేశామన్నారు. అసోసియేషన్ నియంతృత్వ ధోరణి కారణంగా జిల్లాలో క్రికెట్ క్రీడాకారుల భవిష్యత్ కుంటుపడిన నేపథ్యంలో ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ జోక్యం చేసుకుని అసోసియేషన్లో నెలకొన్న అవినీతి అక్రమాలపై విచారణ జరిపించి దోషులపై చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో మాజీ సెక్రటరీ కె బాపిరాజు, మాజీ vice president as Swaroop, Rajahmundry incharge Vijay Kumar Babu, Konaseema incharge AVT Varma, Peddapuram incharge ఏ లక్ష్మణరావు తదితరులు పాల్గొన్నారు.
సత్యస్వరూప్, నేను former vice president of East Godavari Cricket Association. అయితే క్రికెట్ అనేది ఏదైనా సరే ముందుకు ముందుకు మనకి ఒక ప్లేయర్ ఎవరైనా వచ్చినట్లయితే వాడు ప్రాపర్గా కోచింగ్ ఇచ్చి, ట్రైనింగ్ ఇచ్చి, మన గేమ్లో బాగా రంగంలోకి దింపి వాడిని ఆ క్రికెటే ఒక పిచ్ కింద ఎక్కించి కోచింగ్ వాడికి ఫస్ట్, తర్వాత మ్యాచ్ ప్రాక్టీస్లు ఉండాలి, మ్యాచ్లు కండక్ట్ చేయాలి ఏదో రకంగా. లీగ్ టోర్నమెంట్లని, నాకౌట్ టోర్నమెంట్లని అవన్నీ జరుగుతుంది ఈ గతంలో. అలాగనే వెళ్ళి డిస్ట్రిక్ట్ మ్యాచ్లు కూడా ఇంటర్ డిస్ట్రిక్ట్ మ్యాచ్లు ఎలాగ ఆడాలి దానికి ఒక ప్రిపరేషన్, ఇవన్నీ కూడా ఒక మెంటల్ గేమ్ ఇది. మెంటల్గా కూడా ప్రిపేర్ అవ్వాలి ప్లేయర్ అనేవాడు. ఎన్నిటికీ art of match practice, regular practice ఇవన్నీ కూడా ఉండాలి. అయితే అవన్నీ జరిగినప్పుడు చాలా బాగుంటుంది. ప్లస్ మంచి అడ్మినిస్ట్రేషన్ ఉండాలి దానికి.
Summer camp.
దానికి సమ్మర్లో కూడా ప్రత్యేకంగా కొంతమంది ఏంటంటే సమ్మర్ క్యాంప్ ఎందుకని అనుకుంటారు, సమ్మర్లో మానేసి మానడం కాదు. 100 మంది ప్రాక్టీస్కి వచ్చినట్టు సమ్మర్ కోచింగ్ వచ్చినట్లయితే అందులో 10 మంది అయినా దాంట్లో ఫిక్స్ అయిపోతారు క్రికెట్లో, మానరు వాళ్ళు. ఒక 90 మంది మానేస్తే మానేయచ్చు, 10 మంది అయినా మంచి ఆటగాళ్ళు ఇందులోకి వచ్చినట్లు చాలా బాగుంటుంది మనకి ఇందులో. అయితే వీళ్ళందరినీ కూడా మనం ప్రాపర్గా గైడ్ చేసి ఆడించడం అనేది అసోసియేషన్ యొక్క బాధ్యత. ఇవన్నీ సరిగా జరగట్లేదని మాకు తెలుస్తోంది. ఇవన్నీ ఒక ప్రాపర్గా జరిగి, అదే కాకుండా ఒక అడ్మినిస్ట్రేషన్ కూడా ఈస్ట్ గోదావరి క్రికెట్ అసోసియేషన్ 1975లో స్థాపించారు. సుమారు ఒక 50 ఏళ్ళు అవుతుంది పెట్టింది. అది పెద్ద పెద్ద వారందరూ ఇదివరకు రంజీ కెప్టెన్ గారిని, గోపన్ గారిని.
ఈవేళ ఏంటంటే అవసాన దశలో ఉంది. ఒక విధంగా చెప్పాలంటే అవసాన దశలో ఉంది. అసలు ఈస్ట్ గోదావరి క్రికెట్ అసోసియేషన్ అనేటువంటిది అవసాన దశలో ఉన్నది అనేటువంటి మాట మేము అందరి ముందు చెప్పుకోవడమే మాకు చాలా బాధాకరంగా ఉంది. అంటే ఈవేళ ఉన్నటువంటి పరిస్థితుల్లో T20 కానీ, IPL కానీ, లేకపోతే వన్ డేస్ కానీ, ఈ దశలు దశల వారీగా జరుగుతున్నటువంటి క్రమంలో ఆట ఒక ప్యాషన్ అయింది పిల్లలకి. ఇప్పుడున్నటువంటి జనరేషన్, మాకు అప్పుడు అంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు మాకు. మా జీవితం అంతా మ్యాటీ వికెటే. మేము ఎంత పెద్ద స్థాయి క్రికెట్ ఆడినప్పటికీ ఆఖరి దశలో గ్రాస్ చూసాం, గడ్డి చూడని బ్రతుకులు అనమాట మావన్నీ. ఆటే గ్రాస్ మీద ఆడాలి. టర్ఫ్ వికెట్ అనేటువంటిది ఎక్కడో ఉండేదట, విజయవాడలో ఉన్నదట, ఆంధ్ర రాష్ట్రానికి అనుకునేవాళ్ళం. తర్వాత హైదరాబాద్ వేరు, ఆంధ్ర వేరు. క్రికెట్లో అంతా ఉమ్మడి రాష్ట్రం అయినప్పటికీ హైదరాబాద్ క్రికెట్ వేరు, ఆంధ్రప్రదేశ్ ఏసీఏ క్రికెట్ వేరు. ఏసీఏలో అరకొర ఆటలతోటే చాముండేశ్వరనాథ్ లాంటి వాళ్ళు, ఎంఎన్ రవికుమార్ గారు కానీ, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి భాస్కర్ రామ్మూర్తి.
ఈ స్పెషల్ జనరల్ బాడీ మీటింగ్లో మళ్ళీ మేము 2025 నుంచి 28 వరకు ఎఫ్ఎస్ కౌన్సిల్ని ఎన్నుకుని పూర్వ వైభవం తీసుకురావాలని చెప్పి ఉద్దేశంతో ఉన్నాము అసోసియేషన్ సభ్యులందరూ. అలాగే ఇక్కడ గత సంవత్సరం నుంచి జిల్లా క్రీడాకారులకి ప్రాక్టీస్ పిచ్లు కూడా లేవు, ప్రాక్టీస్ జరగట్లేదు. ఏమంటే కారణాలు తెలియవు.
నెక్స్ట్ మనకి ఇక్కడ T20 టోర్నమెంట్స్కి పర్మిషన్ ఉండదు, టోర్నమెంట్లకి పర్మిషన్ ఉండదు, T20 టోర్నమెంట్లకి పర్మిషన్ ఉండదు, లీగ్ మ్యాచ్లు జరగట్లేదు. అవన్నీ జరిగితేనే క్రికెట్లు తయారవుతారు. ఇంకో విషయం ఏంటంటే, మేజర్ పాయింట్ ఏంటంటే T20 ఆడితే వాళ్ళకి పనిష్మెంట్ కూడా వస్తున్నారు ప్లేయర్కి. కానీ నేషనల్లోనే IPL నుంచే ఎంతోమంది యువ క్రీడాకారులు T20 ఆడే మెయిన్ టెస్ట్లోకి వచ్చారు. దాన్ని చూసుకుంటే సూర్యకుమార్ యాదవ్ అని, యశస్వి జైస్వాల్ అని వీళ్ళందరూ కూడా టెస్ట్కి వచ్చారంటే కారణం APL నుంచే. అలాగే ఇప్పుడు లేటెస్ట్గా సూర్యవంశీ, మాత్రే వీళ్ళందరూ T20 IPL నుంచి వస్తేనే ఇప్పుడు ఇండియాకి ఆడతారన్న ఉద్దేశంలో ఉన్నారు. కానీ మన జిల్లాలో మాత్రం T20 ఆడితే ప్లేయర్కి పనిష్మెంట్.
పేరు ఏ Lakshminarayana, East Godavari cricket association ex joint secretary. నేను ఇది పెద్దాపురం జోన్ ఇన్ఛార్జిగా కూడా ఉన్నాను. అయితే మరి పూర్వం క్రికెట్లో మా పెద్దాపురం జోన్ నుండి మరి 5 మెంబర్స్ రంజీ ట్రోఫీ ఆడడం జరిగింది. దానికి కారణం నెంబర్ ఆఫ్ ఈ సమ్మర్ క్యాంప్స్ అవ్వచ్చండి, మంచి మంచి కోచింగ్ క్యాంపులు అనేవి జరిగేవి పూర్వం. మీరు ఇప్పుడు అసలు కోచింగ్ క్యాంప్ అనేది లేదు ఈస్ట్ గోదావరి క్రికెట్ అసోసియేషన్లో. మరి ఇప్పుడు దాకా మా పెద్దలు చెప్పినట్టుగా, మా వైస్ ప్రెసిడెంట్స్, మా సెక్రటరీ అందరూ చెప్పినట్టుగా, మరి గతంలో జోన్ వైజ్ ఉండేదండి. Konaseema zone, Kakinada zone, Peddapuram zone, Rajahmundry zone అని చెప్పి జోన్ వైజ్ అనేసరికి ఒక టీంకి 14 మంది పిల్లల్ని తీసుకొస్తాం. ఈ 4 జోన్లు బెస్ట్ పెర్ఫార్మ్ చేసిన వాళ్ళు ఈస్ట్ గోదావరి ఒక టీంకి సెలెక్ట్ చేసేవారు ఇక్కడ. దానివల్ల అక్కడ మన క్రికెట్ ఎంకరేజ్మెంట్గా ఉండేది పిల్లలకు కూడా. ఇప్పుడు అలా కాకుండా డైరెక్ట్గా ఒక 14, 16 టీం తీసేస్తున్నారు. అంటే మొత్తం ఈ ఉమ్మడి తూర్పుగోదావరిలో లెక్క పెట్టుకుంటే ఈ 14 మంది అంటే ఇంకా ఎవరో క్రికెటర్స్ తయారవుతారండి. మనం ఎంకరేజ్ చేయడానికే కదా మనంతా ఉండేది. క్రికెట్ అనేది బిజినెస్ కాదు కదా.